అనకాపల్లి జిల్లాలో భారీగా మద్యాన్ని సీజ్ చేశారు. సోమలింగపాలెంలోని ఒక గడ్డివాములో డంప్ చేసిన 39,000 బాటిల్స్ ను స్వాధీనం చేసుకున్నారు అధికారులు. పట్టుబడిన మద్యం విలువ 49 లక్షల రూపాయలుంటుంది. ముగ్గురు అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. గోవా నుండి మద్యం తీసుకొచ్చినట్టుగా ప్రాథమికంగా గుర్తించారు. ఎన్నికల సందర్భంగానే అక్రమంగా డంప్ చేసినట్టు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ముగ్గురు వ్యక్తులు అక్రమంగా మద్యం తరలిస్తున్నట్టు సమాచారం అందడంతో పోలీసులు నిఘా పెట్టి వాళ్ళని పట్టుకున్నారు. వాళ్ళు ఇచ్చిన సమాచారం మేరకు సోమలింగపాలెంలో సోదాలు చేసిన పోలీసులకు మద్యం గోడౌనే ప్రత్యక్షమైంది. ఎవరికీ కనిపించకుండా గడ్డివాము కింద దాచి ఉంచిన మద్యాన్ని సీజ్ చేశారు అధికారులు. ముగ్గురు అదుపులోకి తీసుకున్నారు. గోవా నుండి మద్యాన్ని ఎలా తీసుకొచ్చారు, ఎవరు తెప్పించారనే దానిపై దర్యాప్తు చేస్తున్నారు. ఎలక్షన్స్ లో పనిచేందుకే తెచ్చారనే కోణంలో దర్యాప్తు సాగుతోంది.
ముగ్గురు వ్యక్తులు ఒక మోటార్ సైకిల్ మీద లిక్కర్ బాటిల్స్ని తీసుకుని వస్తున్నారు. 240 రాయల్ బ్లూ లిక్కర్ బాటిల్స్ని వాళ్ళ దగ్గర నుంచి పట్టుకున్నాము. వాళ్ళు ఇచ్చినటువంటి సమాచారం పైన ఈ సోమలింగపాలెం విలేజ్ వద్ద ఒక డంపుని ట్రేస్ అవుట్ చేయడం జరిగింది. ఆ డంపులో సుమారు దాదాపుగా 7,050 లీటర్లు అంటే 39,148 బాటిల్స్ 180 ml బాటిల్స్ని సీజ్ చేయడం జరిగింది. ఈ మొత్తం యొక్క లిక్కర్ బాటిల్స్ యొక్క విలువ సుమారుగా 49,85,168 రూపాయలు వర్త్ చేస్తుందండి.